నల్లమల అడవుల్లో కురిసిన భారీ వర్షాలకు ప్రకాశం, నంద్యాల జిల్లాల్లో వాగులు, వంకలు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. పలుచోట్ల లోతట్టు ప్రాంతాల్లోకి వర్షపు నీరు చేరింది. ఎన్టీఆర్ జిల్లాలోనూ వర్షాలకు వాగులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. కంచికచర్ల బైపాస్ వద్ద ఒక వ్యక్తి వాగు దాటుతుండగా బైక్తో సహా గల్లంతయ్యారు. అన్నమయ్య జిల్లాలో భారీ వానలకు పంట నష్టం ఏర్పడింది.
ప్రకాశం జిల్లా అర్ధవీడు మండల పరిధిలోని నల్లమలలో కురిసిన భారీ వర్షానికి జంపలేరు వాగుకు వరద నీరు పోటెత్తింది. బొల్లుపల్లి, పెద్ద కందుకూరు, అయ్యవారిపల్లి వద్ద వంతెనలపై వరద నీరు జోరుగా ప్రవహించడంతో ఆరు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. జంపలేరు వాగు ఉధృతితో కంభం చెరువుకు భారీగా నీరు చేరుతోంది. గుండ్లకమ్మ వాగు ఉధృతితో ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని సమీప గ్రామాలకు వరద నీరు చేరింది. జేపీ చెరువు సమీపంలోని పుణ్యక్షేత్రం నెమలిగుండ్ల రంగనాయక స్వామి ఆలయానికి వచ్చిన భక్తులు ఇబ్బందులు పడ్డారు. పరిస్థితిని గమనించిన ఆలయ అధికారులు, పోలీసులు చర్యలు చేపట్టారు. ట్రాక్టర్ల సాయంతో భక్తులను వాగు దాటించారు. మరికొందరిని తాళ్ల సాయంతో యువతలికి తీసుకొచ్చి ఇళ్లకు పంపించారు. తర్వాత భక్తులు రాకుండా ఆదేశాలు జారీ చేశారు. నల్లమల అడవుల్లో కురిసిన భారీ వర్షాలకు నంద్యాలలోని చామకాలువ ఉధృతంగా ప్రవహిస్తోంది. పట్టణంలోని శ్యామ్నగర్లోకి వరద నీరు వచ్చి చేరింది. ఎస్బీఐ కాలనీ సమీపంలో చామకాలువలో వరద నీరు వంతెన పైభాగాన్ని తాకింది. చామకాలువలో వరద ఉధృతిని టీడీపీ జిల్లా కార్యదర్శి ఫిరోజ్, మున్సిపల్ రెవెన్యూ అధికారులు పరిశీలించారు. శ్యామ్నగర్కు చెందిన పలువురిని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. మహానంది మండలంలో భారీ వర్షం కురిసింది. నల్లమల అడవుల్లో కురిసిన వర్షానికి పాలేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో మహానంది నుంచి బోయలకుంట మెట్ట వైపు రాకపోకలు నిలిచిపోయాయి. పశు పరిశోధన స్థానం, వ్యవసాయ కళాశాలలోకి వరద నీరు చేరింది. అన్నమయ్య జిల్లా రాజంపేటలో భారీ వర్షాలకు చెయ్యేరు నది ఉధృతంగా ప్రవహిస్తోంది. నదిలో తాత్కాలికంగా ఏర్పాటు చేసిన ఓబిలి టంగుటూరు రహదారి వరదలో కొట్టుకుపోయింది. రాకపోకలకు అంతరాయం ఏర్పడటంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎలాంటి ప్రమాదాలు జరగకుండా పోలీసులు పహారా కాస్తున్నారు. వాహనాలు రాకుండా రోడ్డుకిరువైపులా ముళ్లకంపలు వేశారు. సోమశిల జలాలతో పెనగలూరు మండలం ఎన్ఆర్పురంలో వరి, రాగి, సజ్జ పంటలకు నష్టమేర్పడింది. ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో భారీ వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. బస్టాండు లోపల మోకాళ్లోతు వర్షపు నీరు చేరడంతో బస్సులు లోపలికొచ్చేందుకు వీల్లేకుండా పోయింది. బస్టాండ్ పరిసర ప్రాంతాలన్నీ నీట మునగడంతో ప్రయాణికులు తీవ్ర అవస్థలు పడ్డారు. తిరువూరు మండలం లక్ష్మీపురం, మల్లెల గ్రామాల మధ్య అలుగుపై వరద నీరు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో విస్సన్నపేట, తిరువూరు మధ్య రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. గంపలగూడెం మండలంలోని కట్టలేరు వంతెన రహదారిపై వరద ఉధృతి పెరిగింది.
ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలంలో భారీ వర్షానికి వాగులు పొంగి ప్రవహిస్తున్నాయి. కంచికచర్ల నుంచి మొగులూరు, చెవిటికల్లు వెళ్లే దారిలో వాగులు ఉధృతంగా ప్రవహిస్తుండటంతో ప్రయాణాలకు ఇబ్బందులు ఏర్పడ్డాయి. మండల వ్యాప్తంగా పంటలు నీట మునిగాయి. కంచికచర్ల బైపాస్ వద్ద బత్తెనపాడుకు చెందిన కామా శ్రీనివాసరావు వాగులో కొట్టుకుపోయాడు. కంచికచర్ల నుంచి బత్తెనపాడు వెళ్లటానికి వాగులో బైకుతో దిగి నడుస్తూ వెళ్లిన శ్రీనివాసరావు వరద ఉధృతికి బైకుతో సహా గల్లంతయ్యాడు. అతని కోసం పోలీసు, రెవెన్యూ సిబ్బంది గాలింపు చర్యలు చేపట్టారు.